రాయదుర్గం పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ చైర్మన్ ప్రమాణ స్వీకారం చేసిన you Hanumanth Reddy you Hanumanth Reddy మాట్లాడుతూ రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు నాపై నమ్మకం ఉంచి
మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఇచ్చి నన్ను ప్రోత్సహించినందుకు జీవితాంతం రుణపడి ఉంటానని నూతన చైర్మన్ హనుమంత్ రెడ్డి పేర్కొన్నారు. ఆదివారం స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డులో ప్రమాణ స్వీకార సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నాకు ఇచ్చిన ఈ బాధ్యతను రైతుల కోసం అంకితభావంతో పనిచేస్తున్నాను. మా నాయకుడు కాల్వ శ్రీనివాసులు నమ్మిన కార్యకర్తకు న్యాయం చేస్తారనడానికి నేనే ఉదాహరణ అన్నారు. పార్టీ కోసం పదిహేనేళ్లుగా చిత్తశుద్ధితో పనిచేశానన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ కాల్వ శ్రీనివాసులు, జిల్లా అధ్యక్షులు వెంకట శివుడు యాదవ్, ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ నాగలిరాజు, జనసేన మంజునాథ్ గౌడ్, టీడీపీ నాయకులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఉత్పత్తులు మరియు పశుగణములు మార్కెట్ల చట్టం పంతొమ్మిది వందల అరవై ఆరు,
వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణములు మార్కెట్ చట్టం పంతొమ్మిది వందల అరవై ఆరు,
మార్కెట్ల రూల్స్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది
మార్కెట్ రూల్స్ పంతొమ్మిది అరవై తొమ్మిది మరియు బైలా మేరకు రైతుల సంక్షేమానికి నా సాయశక్తుల కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మరియు బైలా మేరకు రైతుల సంక్షేమానికి నా శాయశక్తుల కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఇప్పుడు.
కోటీశ్వరులు కాదు, సాధారణ కుటుంబానికి చెందిన వారు కూడా ఉన్నత పదవులు చేపడతారని నిరూపించి చూపించారు మన నాయకులు కాలువ శ్రీనివాస గారు. ఇది ఎలా సాధ్యమైందంటే పార్టీ పట్ల, అధినేత పట్ల అంతకు మించి నమ్మిన సిద్ధాంతం, తను నమ్ముకున్న ప్రజలు సేవ చేయాలనే లక్ష్యంతో మన అభిమాన నాయకుడు కాలువ శ్రీనివాస గారు ఎంపీగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా, ప్రభుత్వ విప్గా, పార్టీలో అత్యున్నతమైన పొలిట్ బ్యూరో సభ్యులుగా, పార్టీలోను ప్రభుత్వంలోను అనేక పదవులు చేపట్టి మచ్చలేని నేతగా ప్రజలను మెప్పు పొందారు. ఇలాంటి మహోన్నత నేతగా ఎదగడానికి ప్రధానమైన ఉన్నతమైన లక్షణాలు నమ్మకం, విశ్వాసం. కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అలాగే నన్ను ఆశీర్వదించడానికి విచ్చేసినటువంటి అధికారులు, పాత్రికేయ మిత్రులు, అలాగే పోలీస్ బృందం అందరి కూడా చేతులు జోడించి నమస్కారం తెలియజేసుకుంటున్నా. నేను ఈరోజు ఈ స్థాయిలో ఉండటానికి మొట్టమొదటిగా నా కుటుంబానికి కృతజ్ఞత తెలియజెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే నేను ఏ నిమిషంలో బయటకు వస్తానో తెలీదు, ఎప్పుడు ఇంటికి పోతానో తెలీదు, కానీ నన్ను భరించారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. ఈరోజు కాలువ శ్రీనివాస్ అనే ఒక శక్తి నన్ను ఒక కుటుంబ సభ్యుడిగా, సొంత మనిషిగా నన్ను ఆదరిస్తూ ఒక చిన్న గ్రామం నుంచి ఒక నియోజకవర్గ స్థాయికి ఎదగడానికి నా కోసం ఎంతో మందితో నిష్ఠూరాలయ్యి చివరికి నన్ను ఆశీర్వదించి నాకు ఈ పదవి కట్టినందుకు ఆయనకు జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నా. అలాగే నాకు ఈ మార్కెట్ పదవి రావడానికి ఇంకొక ముఖ్య వ్యక్తి కాలువ భరత్, నా సొంత తమ్ముడు. ఆయన సహకారంతో మన యువ నాయకుడు, మన భవిష్యత్ నాయకుడు, రెండు వేల ఇరవై తొమ్మిది మన సారథి కాలువ భరత్ గారు కూడా స్వాగతం తెలియజేసుకుంటున్నా. నేను ఇంతటి పదవి నాకు కాలువ శ్రీనివాసన్న గారితో ఆయన గొప్ప ఆయన వ్యక్తిత్వం గురించి రెండే రెండు నిమిషాలు మాట్లాడుతాను, దయచేసి సహకరించాలని కోరుతున్నా. జిల్లా అధ్యక్షుడు, మిత్రుడు.